Srirama Jaya Rama Jaya Jaya Rama. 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 Srirama Jaya Rama Jaya Jaya Rama.
Rama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya.
భారతదేశంలో ఒక ముఖ్యమైన ఘట్టం, ఇప్పటి వరకు ఎవరు చేయలేని ఆనందకరం. తర్వాత దాదాపు 22 కిలోమీటర్ల అతి వేగంతో అయోధ్యానికి నిర్మిస్తున్న మన భారతదేశ ప్రధాని గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు, ఏ ప్రధాని అయినా ఏ దేశంలో అయినా ఎప్పుడు పేరుగాంచిన అభివృద్ధి చెందిన దేశాలు కానీ అలాంటి గొప్ప వ్యక్తి అక్కడ మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ అయోధ్య నగరం వారణాసి నందు దాదాపు కొన్ని దశాబ్దాల నుంచి కాకుండా పనిని ఈరోజు బాబ్రీ మసీద్ పక్కనే ముస్లిమ్స్ మసీదు పెట్టుకొని కూడా మన భారతదేశ హిందూ విశ్వాలు ఆర్ఎస్ఎస్ అన్నమాట, వాళ్ళు కూడా రానికోకుండా కొన్ని దశాబ్దాల కింద వెనక్కి నెట్టినారు. కొన్ని గవర్నమెంట్ ప్రభుత్వం కూడా చేయలేని పనికి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా జయించి అయోధ్య రామాలయం కట్టినందుకు మన భారతదేశానికి తలమానికలైన నరేంద్ర మోడీ గారికి ఫస్ట్ ముందుగా జేజేలు. అలానే రాష్ట్ర వ్యాప్త రామ భక్తులు, ఇదే దేవుందే అదే ఇది ఆయన చెప్పిండేది ఇది. రాష్ట్ర వ్యాప్తంగా రామ భక్తులకు విన్నపం. సోదరి సోదరులారా, పవిత్రమైన రోజు కలియుగాబ్ది 5125 పుష్ప శుక్ల ద్వాదశి సోమవారం, శాలివాహన శకం 1945 22 జనవరి 24వ తేదీ అయోధ్య రామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో మొట్టమొదటిగా బలరాముని నూతన విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకర వాతావరణం నెలకొనుంది. మీరు కూడా ప్రాణ ప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయానికి ముందే అనగా 11 గంటల నుండి మధ్యాహ్నం 1 ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. శంఖనాదము ఘంటానాదము చేసి హారతి ఇచ్చి ప్రసాద వితరణ చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ విజయ మహామంత్రమును 108 సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ సార్ ఎక్కి దేవాలయం ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్ట్లు ఏర్పాటు.
నలువైపుల దీర్ఘచతురస్రాకార ప్రహరీ గోడ పొడవు 732 మీటర్లు, వెడల్పు 4.25 మీటర్లు. ప్రహరీ గోడకు నాలుగు మూలల్లో నాలుగు ఆలయాలు: సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, భగవతి దేవి ఆలయం. ప్రహరీ గోడకు దక్షిణ వైపున హనుమంతుని ఆలయం మరియు ఉత్తరం వైపు అన్నపూర్ణమాత ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణకాలపు సీతాకూపం ఉంటుంది. సీతమ్మ వారు ఉపయోగించిన బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే మందిరాలు మహర్షి వాల్మీకి, మహర్షి విశస్తి, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి వారి ఆలయ తటము ఉన్నది. నైరుతి భాగంలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయ జీర్ణోద్ధర చేయబడుతుంది మరియు రామభక్తుడు జటాబాయి విగ్రహం నిర్మించబడుతుంది. సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరామ జన్మభూమి భవ్య మందిరం వివరములు. తరంగపరమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడుతున్నది. మందిరం పొడవు తూర్పు పడమర 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు మరియు ఎత్తు 161 అడుగులు. మూడు అంతస్తుల మందిరం, ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తు, మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో భగవాన్ బలరాముని శ్రీరాములాల విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు ఉంటాయి. సీతారామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ సహిత విగ్రహాలు. మొత్తం ఐదు మంటపాలు ఉంటాయి. అవి నృత్య మంటపం, రంగ మంటపం, సభా మంటపం,
Rama. Srirama Jaya Rama Jaya Jaya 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 Rama. Srirama Jaya Rama जय जय राम। श्रीराम जय राम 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 जय जय।